కథ పేరు thelivaina చిన్న పిల్లి. ప్రకృతి ప్రేమకు బోధన. ఒక అడవిలో చిన్న పిల్లి ఉండేది. పేరు చిన్ను. చిన్ను పాపం చాలా తెలివైనది, కానీ కొంచెం పొగరుగా కూడా ఉండేది. ఒకరోజు అడవిలో భారీ వాన వచ్చింది. అంతా తడిసి ముద్దయింది. పక్షులు, జంతువులు బెంబేలెత్తిపోయాయి. కాని చిన్ను మాత్రం పెద్దగా పట్టించుకోలేదు. ఆ వానలో ఒక చిన్న పిట్ట గుడ్డు చెట్టు నుండి పడిపోయింది. చిన్ను గమనించి అది ఆ పిట్ట గుడ్డని అర్థం చేసుకుని తన మంచం లాంటి గూటిలో పెట్టి వేడి ఇచ్చింది. కొన్ని రోజుల్లో ఆ గుడ్డులోంచి చిన్న పిట్ట బయటపడింది. అది చిన్నుకి ఎంతో కృతజ్ఞత తెలిపింది. ఆ రోజు నుండి చిన్ను కూడా జంతువులందరినీ ప్రేమించడం ప్రారంభించింది. మొరల్ నీతి: ప్రేమ చూపే హృదయం ఉంటే అందరితో మమకారం పెరుగుతుంది. సహాయం చేసేవాడే నిజమైన తెలివైనవాడు. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.